రోజు మెదక్ జిల్లాలో మరి మెదక్ చర్చ్ ప్రపంచ విఖ్యాతి గాంచినటువంటి మెదక్ చర్చి వంద సంవత్సరాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మరి ఇక్కడికి రావడం దర్శనం చేసుకోవడం క్రిస్టియన్ సోదరులందరితో కూడా కలిసి మా వేడుకల్లో పాల్గొనడం నా పూర్వజన్మ అంటే నేను భావిస్తూ ఉన్నాను మెదక్ చర్చ్కి ఎంతో చరిత్ర ఉంది మనందరికీ తెలుసు వంద సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మరి దాదాపు అప్పటి పైసలల్లో చూసుకుంటే పద్నాలుగు లక్షల రూపాయలు ఆనాడే ఖర్చు పెట్టి ఒక పదివేల మందికి ఆహారం ఇచ్చేటటువంటిగా ఉపాధి కల్పించేటట్టుగా అల్టిమేట్గా పనిచేసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరి మన తెలంగాణకు తలమానికంగా నిలబడి ఏషియాలో రెండవ అతిపెద్ద చర్చిగా పేరుగాంచినటువంటి చర్చి దర్శించుకోవడం అన్నది మామూలు విషయం కాదు బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి క్రైస్తవ సోదరులకి పేగుబంధం ఉన్నది ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం మేమందరం కూడా కొట్లాడుతుంటే ప్రార్థన చేయని చర్చ లేదు పాల్గొనని క్రైస్తవులు లేదు అట్లా బీఆర్ఎస్ పార్టీకి క్రైస్తవులందరికీ కూడా ఒక పేగుబంధం ఉన్నది ప్రత్యేకించి సిఎస్ఐతో నాకు అనుబంధం బాగా ఉంటుంది మరి వారు వచ్చి ఆహ్వానించినప్పుడు మా ఎమ్మెల్సీలను అందరినీ కూడా మరి మేమందరం కూడా వస్తామని చెప్పి ఈరోజు రావడం జరిగింది ఫైనలీ రావడం అందరితో పాటు వేడుకల్లో పాల్గొనడం క్రీస్తు ప్రభు వల్ల మరి మన తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను మెదక్ ఒక జిల్లా కావాలి అనేటటువంటిది మన అందరికీ కళ ఉండేది అది కేవలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మెదక్ని మనం జిల్లాగా ఏర్పాటు చేసుకున్నాం జిల్లాని ఏర్పాటు చేసుకోవడంతోనే అన్ని హంగులు కూడా మన జిల్లాకు వచ్చినాయి ప్రత్యేకంగా మెడికల్ కాలేజ్ కావచ్చు ఎస్పీ ఆఫీస్ కావచ్చు కలెక్టరేట్ కావచ్చు అనేక రకాలైనటువంటి డెవలప్మెంట్ అన్నీ కూడా వచ్చినటువంటి సందర్భం నిజంగా మెదక్ ఎంత ప్రత్యేకంగా అనిపిస్తుంది అంటే మెదక్ గురించి ఆలోచన చేస్తేనే మనసు ఆహ్లాదంగా ఉంటుంది అమ్మగారి ఊరు కాబట్టి నాకు వచ్చే మా ప్రేమ కూడా ఉంటుంది మరి మెదక్ అనగానే ఒక పక్క మంజీరా ఇంకో పక్క ఏడుపాయల దుర్గమ్మ ఇంకో పక్క చర్చి అసలు ఒక మత సహ సహనశీలత అన్నది పరిడవళ్ళేటటువంటి ప్రదేశంగా పెద్ద సంఖ్యలో మరి ముస్లిం సోదరులు ఒక మత సహనానికి చక్కటి నిదర్శనంగా చెప్పాలంటే అది మెదక్ పట్టణం మన తెలంగాణలో నిలబడుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నాను స్కూటీలు ఇస్తామని చెప్పి ఆడపిల్లలకి మరి ఈ సంవత్సరంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరూ కూడా మరి స్కూటీ ఇస్తారా ఇయరా ఏం సంగతి అన్నది కూడా ముఖ్యమంత్రి గారు మా ఆడపిల్లలకి చెప్పాలి మరి వచ్చే సంవత్సరం పద్దెనిమిది ఏళ్ళు అయ్యేటోళ్ళు కానీ ఇంకా ఐదు రోజులు అయితే కొత్త సంవత్సరం వస్తుంది మరి కనీసం కొత్త సంవత్సరం కాను కాన్న తక్షణమే ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళకు స్కూటీలు రిలీజ్ చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం నిజంగా మహిళలను నమ్మించి మోసం చేసినటువంటి సర్కారుగా ఈ సర్కార్ని అభి అభివర్ణించవచ్చు ఒక మనసు లేని సర్కారుగా అభివర్ణించవచ్చు ఎందుకంటే కేసీఆర్ గారు ఒక ఆలోచనతో కేసీఆర్ కిట్ అనేటటువంటి కార్యక్రమం పెట్టి మరి పన్నెండు వేల రూపాయలు మగపిల్లవాడు పుడితే పదమూడు వేల రూపాయలు ఆడపిల్ల